ఇటీవల భారీ రోడ్డు ప్రమాదంలో తీవ్ర గాయాల పాలై అపోలో ఆసుపత్రిలో చికిత్స పొంది ఇటీవలే డిశ్చార్జ్ అయిన తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని పరామర్శించడానికి ఆయన అభిమానులు, కార్యకర్తలు, ఉపాధ్యాయులు క్యూ కడుతున్నారు. మంచి పేరుకి, మంచితనానికి తనదైన ముద్ర వేసుకున్న తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ MLC red cross chairman Parvathareddy Chandrasekhar Reddy కొద్ది రోజుల క్రితం ఉపాధ్యాయ సమస్యలపై చర్చించడానికి తాడేపల్లి వెళ్లి ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డితో చర్చించి తిరిగి వస్తున్న సమయంలో ఆయన ప్రయాణిస్తున్న వాహనం ఎదురుగా లారీని తప్పించపోయి డివైడర్ని ఢీకొట్టి భారీ ప్రమాదం జరిగిన విషయం తెలిసిందే. అయితే పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తీవ్ర గాయాలతో అపోలో ఆసుపత్రిలో చేరి ఇటీవల డిశ్చార్జ్ అయ్యారు.
అపోలో హాస్పిటల్లో చేరినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు తమ ఆరాధ్య నాయకుడు డిశ్చార్జ్ అవుతాడా అని వందలాది మంది ఆయనను అభిమానించే కార్యకర్తలు, ప్రజలు ప్రత్యేక పూజలు కూడా చేశారు. అందరి పూజల యొక్క ఫలితమో, చంద్రశేఖరుడు చేసుకున్న పుణ్యమో గాని ఎట్టకేలకు ఆయన డిశ్చార్జ్ అయ్యారు. దీంతో ఆయన్ని పరామర్శించడానికి భారీ స్థాయిలో క్యూ కడుతున్నారు. నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి, తిరుపతి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, విజయ డైరీ చైర్మన్ రంగారెడ్డి, ఇలా ఒకరేమిటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్లు అందరూ కూడా ఆయన్ని పరామర్శించి ధైర్యం చెప్పారు. మీడియా మిత్రులు కూడా భారీగా తరలి వెళ్లి పర్వతరెడ్డి చంద్రశేఖర్ని కలిశారు. జిల్లాలో ఎంతో మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకున్న పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి ప్రమాదం జరిగిన విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ఎంతో ఆవేదనకు గురయ్యారు. అయితే కోలుకొని డిశ్చార్జ్ కావడంతో ప్రతి ఒక్కరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. చిల్డ్రన్స్ పార్క్ ఏరియాలోని ఆయన ఇంటి వద్ద వందలాదిగా కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చి ఆయన్ని పరామర్శిస్తున్నారు. ఈ సందర్భంగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, మీ అందరి ఆశీస్సులు, దేవుని దయ వల్ల తాను బతికి బయటపడ్డానని, త్వరలోనే మళ్లీ ప్రజల్లోకి వస్తానని చెప్పారు. ప్రజలకు సేవ చేయటం అంటే తనకు ఎంతో ఇష్టమని, త్వరలోనే ప్రజా సేవలో నిమగ్నమవుతానని ఈ సందర్భంగా స్టూడియో ఎన్ ప్రతినిధి శ్రీనివాస్ రెడ్డితో తెలిపారు.